Kakinada rural కొవ్వూరులోని వారాహిదేవి ఆలయం వివాదం కొనసాగుతోంది. గుడిని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకోవడంతో పెద్ద వివాదం జరిగింది. పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఇక తాజాగా గ్రామస్తులు ఆలయం తమదేనని, ఎవరికీ హక్కు లేదంటూ కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు. అక్కడి నుంచి దేవాదాయ శాఖ కార్యాలయం వద్దకు వెళ్లి నిరసన తెలిపారు.
మీరు అలా ఉండండి, ఇంకా రాకండి మధ్యలో.
మాత, మేము కోవూరు వాస్తవ్యులం. అయితే మా లక్ష్మీ ప్రసన్న గారు తన సొంత స్థలంలో తను ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా తను సొంతంగా గుడిని నిర్మించుకున్నారు. ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని వాళ్ళు తా తాళాలు వేసేసి చాలా బీభత్సం చేశారు.
సరిగట్టి ప్రసాద్ గారు ఇలా చూడమ్మా.
ఆ రోజు అయితేని అసలు మమ్మల్ని అసలు లోపల నుంచి బయటికి వచ్చేయమని కూడా తీసుకొస్తారండి. వాళ్ళ చేతుల్లో వెళ్ళకుండా మా గుడి అభివృద్ధి మేము చేసుకుంటాం, మాకు చెందేలాగా చూడండి.
ఓకే న్యూస్ వాయిస్ అయితే
ఒకరు మాట్లాడండి కొంచెం గట్టిగా, ఒకరు కొంచెం గట్టిగా మాట్లాడండి.
ప్రసాద్ గారు రెడీ చెప్పు.
రెడ్డి సత్యవేణి. మాది కొవ్వూరు, కొవ్వూరి వారాహ్యం గుడి అండి.
చెప్పమ్మా.
కొవ్వూరు వారాహ్యం గుడి. మీకు అందరికీ నమస్తే అండి. ఓం శ్రీమాతే నమః.
సరిగట్టి ప్రసాద్ నిలబెట్టు,
జై వారాహి. మా గుడి మేము ఆ వారాహ్యం మా గ్రామ శ్రద్ధలందరం కూడా అభివృద్ధి చేసుకుందామనండి. మేమందరం కూడానే మేమందరం వినియోగించుకుందామని మా ఎలిమెంట్ వాళ్ళకి ఇవ్వకుండా మా అందరం కలిసి చేసుకుందామని గుడి అంతా కూడానే చక్కగా చేసుకుందాం, చక్క పెట్టుకుందామని మా గుడి మాకు కావాలండి. ఎలిమెంట్ వాళ్ళకి అప్పచెప్పనక్క లేదండి. మా గ్రామ పెద్దలందరికీ కూడా అభివృద్ధి చేసుకుందామని అందరం కూడానే అందరూ సక్రమంగా చేసుకుందామని మా గుడి మాకు కావాలని నేను అడుగుతున్నానండి.
డౌన్ చేయాలి. పీక్లో పెట్టలేదు.
జై వారాహి, జై వారాహి. ఓం శ్రీమాతే నమః. జై వారాహి, జై వారాహి.
నమస్తే అండి. నేను కొవ్వూరు, కాకినాడ కొవ్వూరు వరాహి గుడి దగ్గర నుంచి వచ్చానండి. ఈ కొవ్వూరు వరాహి టెంపుల్ని ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లు మా గుడికి వచ్చారండి.
వెనకెట్టమ్మా జరుపు ఇటు
ఇది ఊరందరిది గుడి అండి.
పైకెత్తు.
ఇది ఎండోమెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వీలు లేదండి. ఈ గుడి మీద వచ్చే ఆదాయాన్ని కానీ ఏదైనా సరే మా కమిటీ వాళ్ళందరూ కలిపి ఈ గుడి కొవ్వూరు డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటామండి, టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటామండి. ఇందులో ఎవరు కూడా ఒక రూపాయి పెట్టలేదండి. ఇది భక్తులు ఇచ్చిన దాంతోని ఫస్ట్ ప్రసన్న గారు వాళ్ళ అన్నయ్య గారు చేసిన దాంతోని నిలబడిన గుడి అండి.
దేనికోసం వచ్చారమ్మా ఇక్కడికి?